జై శ్రీరామ్. నా పేరు మానస, చెంగుబల్ల గ్రామం, శాంతిపురం మండలం, కుప్పం తాలూకా, చిత్తూరు డిస్టిక్ అండి. నాకు భద్రాచలం నుంచి శ్రీ రామదాసు అన్నయ్య గారు వదినమ్మలైతే కోటి కోటి తలంబ్రాలైతే పంపించారు. దాంతోపాటు ముత్యాలు కూడా రెండు పంపించారండి. ఈ కోటి కోటి తలంబ్రాల గురించి మన సైడ్ కొంతమందికి తెలియకపోవచ్చు. సేంద్రియ పద్ధతిలో వడిమరి సాగు సాగు చేసి ఆ వడ్లను గోటితో గిల్లి శ్రీరామనవమి రోజు కళ్యాణోత్సవంలో స్వామివారి తలంబ్రాలుగా అయితే వీటిని వాడతారు. అవి ప్రసాదంగా మన ఇంటి వరకు వచ్చి చేరాయి అంటే మనం చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళు. దీనికి కారణమైన రామదాస్ అన్నయ్య గారు వదినమ్మలకి ఇంకొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన సైడ్ ఎవరైనా సరే మన చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు మన హిందూ ధర్మాలపైన హిందూ దేవుళ్ళపైన నమ్మకం ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. నేను ఇంకో పది మందికైతే ఈ కోటి కోటి తలంబ్రాలని మీ ఇంటి వరకు చేర్చే బాధ్యత నేను తీసుకుంటాను. జై శ్రీరామ్.